అసలు మనం గోవిందా అని ఎందుకంటాం?
ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యముని వారి ఆశ్రమంకి వెళ్ళి, నన్ను శ్రీనివాసుడు అని పిలుస్తారు, మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయంట కదా, నాకు ఒక గోవుని ఇవ్వగలరా అని అడుగుతారు.
అందుకు ఆ ముని,
గోవుని ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోధర్మం చేయరాదు అని అంటారు. కాబట్టి
మీరు మీ భార్యను తీసుకుని రండి అంటాడు.
అలానే అని చెప్పి వెంకటేశ్వర స్వామి వెనక్కి వెళ్ళిపోతారు.
సతీమణి పద్మావతితో మళ్ళీ వస్తారు. కానీ ముని ఆశ్రమంలో ఉండరు. తన శిష్యులు ఉంటారు. శ్రీనివాసులు ఇలా అంటారు,
మీ గురువు గారు గోవునిస్తానని మాటిచ్చారు, అతను నన్ను నా సతీమణితో రమ్మన్నారు, ఇదిగో నా భార్య పద్మావతి.
శిష్యులు మా గురువు గారు లేనిదే గోవు ఇవ్వడం కుదరదు అని అంటారు.
దానితో వెంకటేశ్వర స్వామి కోపంతో తన కొండ వైపు గబగబా వెళ్ళిపోతారు. కొద్దిసేపట్లోనే వచ్చిన ఆ ముని,
ఆ విషయం తెలుసుకున్న ఆ ముని గోవుని తీసుకుని వెంటనే వెంకటేశ్వర స్వామి వెనకాల
స్వామి గోవు ఇందా అంటాడు.
గోవు అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అందుకే గోవింద అంటాం.